నమస్తే అందరికీ. దేశంలో అత్యున్నత న్యాయస్థ న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టులో దాదాపు వందల మంది అడ్వకేట్స్ ఉంటారు. దాదాపు వందల సంఖ్యలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఉంటారు. ప్రధాన న్యాయమూర్తి గారు గవాయ్ గారు. ఈ మధ్యనే ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నుకున్నారు. అలాంటి వ్యక్తి పైన ఒకడు బ్రోకర్ లంబడి కొడుకు, ఒక ధర్మానికి సంబంధించిన లంజా కొడుకు, వాని ఏ దాంతో కొట్టాలనో అంతటి వ్యక్తి పైన వాడు షూ విసిరేశాడంటే దేశ భవిష్యత్ ప్రణాళికలో ఎంతటి విలువలతో కూడిన సామాజిక వర్గాలు ఒక స్థాయిలో ఉంటే చాలా వరకు దేశంలో చాలామంది ఇబ్బందులు గురి చేసే ప్రయత్నాల్లోనే ఉన్నారు. కాబట్టి ఒక ధర్మాసనం, ఒక సుప్రీంకోర్టు, ఒక న్యాయస్థానం ఇన్ని విధాలుగా ఒక పదవిని అనుభవిస్తున్న ఒక గౌరవనీయులకు ఇలాంటి దాడులు అవమానకరం. చాలా వరకు ఇది ప్రజలు పూర్తి ఖండించాల్సిన విషయం. బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటి రెండు సామాజిక వర్గాలే కాదు ఈ భారతదేశంలో ఉండేది, ఎన్నో సామాజిక వర్గాలు ఈ భారతదేశంలో ఉన్నాయి. ఎటువంటి విధానాల్లో ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ ఎవరిని ఎక్కడ కించపరిచినా కూడా అది మన భారతదేశంలో మన రాజ్యాంగం, మన రాజ్యాంగ విధి విధ విధి విధానాలతో కూడిన ఒక బలమైన భవిష్యత్తును మనం మనం అవమానిస్తున్నట్టు లెక్క. బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే నువ్వు అవమానిస్తున్నావో, ఎవరినైతే అవమానిస్తున్నావో చివరికి వాళ్ళ చెప్పులు నాకే విధంగా నువ్వు తయారవుతావు. బాగా గుర్తుపెట్టుకోండి. ఏ నాయకత్వాన్ని ఎవరిని ఏ విధానాలతో ఇబ్బందులు గురి చేస్తున్నారో వాళ్ళ కోటి వాళ్ళ కాలి కోటి వేలకు కూడా సరి సమానం కారు మీరు. బాగా గుర్తుపెట్టుకోండి.